హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి అయితే మా బాబు birthday అండి. అందరైతే ఫస్ట్ విష్ చేయండి ఫ్రెండ్స్. వాని birthdayకి అయితే ఇవాళ నా యూట్యూబ్ ఫ్యామిలీ విష్ చేయడం వల్ల నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇవాళ ఒక చిన్న పని చేద్దాం అనుకున్నాం కానీ ఫ్రెండ్స్ అదైతే చేయలేకపోయాను. ఒక 10-15 మెంబర్స్ వరకు అయితే ఫుడ్ డొనేషన్ చేద్దాం అనుకున్నాము. అయితే మా బాబు మా పాప ఏమన్నారంటే, వద్దులే, మన సబ్స్క్రైబర్లో ఎవరైనా ఇంకా వేరే ఎవరైనా మన వీడియో చూసే వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే వాళ్ళకైతే కొద్దిగా మనీ సెండ్ చేద్దాం, ఏదో మాకు తోచినంత, అంతే, ఎక్కువ కూడా కాదండి.
సో ఒకళ్ళిద్దరికి
ఒకళ్ళిద్దరికైతే వాళ్ళకు అవసరం ఉన్న వాళ్ళు నిజంగా ఏదైనా ఉంటే
జెన్యున్గా అనిపిస్తే మేము ఫోన్పే నెంబర్ తీసుకొని మనీ అయితే సెండ్ చేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్ నా birthday సందర్భంగా.
ఫోన్పే నెంబర్ చెప్పేసి
సో యాక్చువల్లీ అయితే వెళ్ళి ఫుడ్ డొనేషన్ చేద్దాం అన్నారు మా మదర్. సో నేను మా అక్క ఉండేసి ఎందుకు మన సబ్స్క్రైబర్స్లోనే ఎవరికైనా అవసరం ఉంటే సో వాళ్ళైతే మన వీడియో చూసి కామెంట్ పెడితే మనమైతే ఆ మనీ అనేది ఫోన్పేలో సెండ్ చేద్దామంటే సరే అని మా మదర్ కూడా అన్నారు. సో ఒక చిన్న హెల్ప్ మన సబ్స్క్రైబర్స్కి చేద్దామని.
అంతే, ఏం లేదండి, పెద్దది ఏం కాదు, అంత పెద్దది.
సో birthday సందర్భంగా మీరందరైతే ఫస్ట్ అయితే బ్లెస్ చేయండి. బ్లెస్సింగ్స్ అయితే మీ అందరు బ్లెస్సింగ్స్ అయితే నాకు కావాలి.
ఫస్ట్ బ్లెస్సింగ్సే కావాలండి. ఈసారి అయితే మంచి మా బాబు మంచి సక్సెస్ రావాలని అయితే మీరు
నెక్స్ట్ ఇయర్ birthday వరకు ఒక ఏమంటారు యూట్యూబర్గా ఒక మంచి ఇన్కమ్ రావాలి ఫస్ట్ అయితే.
మంచి యూట్యూబర్గా పేరు తెచ్చుకోవాలి, అందరిలో ఉన్న ఇన్కమ్ రావాలండి. మళ్ళీ నెక్స్ట్ birthday వరకు అయితే ఒక
సో అదైతే మీ అందరి చేతుల్లో ఉంది, తప్పకుండా అవుతుంది, అది
చేయాలి, అవుతుందండి,
నమ్మకం కూడా ఉంది.
నమ్మకం ఉంది. ఆ దేవుడు ఉన్నాడు, తర్వాత మీరు కూడా ఉన్నారు.
సో 2 years నుంచి అయితే కష్టపడుతున్నాం యూట్యూబ్ ఛానల్లో
మీ support అయితే ఉంది ఫ్రెండ్స్, ఇంకా కావాలి మీ support.
కావాలి.
ఎవరికైనా అత్యవసరమైన పరిస్థితులు ఉన్న వాళ్ళైతే ఈ వీడియో చూసి కామెంట్ అయితే చేయండి. వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్.
సో జెన్యున్గా అనిపిస్తే మేమైతే ఒక 500 లేకుంటే ఒక 1000 రూపీస్ అయితే ఫోన్పే చేద్దాం అనుకుంటున్నాము.
ఖచ్చితంగా ఇద్దరికైతే చేస్తామండి.
సో మాకు జెన్యున్ అనిపిస్తే కామెంట్ చూసి నెంబర్ అడిగి మేమైతే మనీ అయితే సెండ్ చేస్తాము. చిన్న హెల్ప్ ఫ్రెండ్స్, ఏదో పెద్దదని కాదు.
చిన్నది, ఎవరైనా అట్లా ఏమనుకోకండి, ఏంది వీళ్ళు ఇంత ఇది చేస్తుర్రు బిల్డప్ లాగా, కానీ మాకు అదే చాలా ఎక్కువ అండి. మేమైతే చేయాలనుకుంటున్నాం.
ఆ 1000 రూపీస్ ఉంటే మనకి ఒక 1 అవర్లో ఖర్చు అయిపోతాయి ఏదో ఒకటి.
ఏదో ఒక
కానీ ఒకరికి ఇద్దరికి అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మనం సెండ్ చేద్దామని ఒక చిన్న ఆలోచనతో
ఆలోచనతో అయితే మా పాప మా బాబు అయితే ఇది అన్నారండి. లేకపోతే ఇవాళ ఫుడ్ డొనేషనే చేద్దాం అనుకున్నాము.
చేద్దాం అనుకున్నాము.
పోయినసారి అయితే ఫుడ్ డొనేషనే చేసాము.
ఒక 10 నుంచి 15 మెంబర్స్కి అయితే లంచ్ ఇద్దాం అనుకున్నాం. కానీ ఎందుకు మన subscribers లో ఎవరైనా ఉంటే మనం ఇలా చేసి మనం వాళ్ళు కామెంట్ పెడితే వెళ్ళి మనం చూసి జెన్యున్ అనిపిస్తే మనీ అయితే పంపిద్దాం అనుకున్నాము.
అందరైతే కామెంట్ చేయండి, ఎవరికి ఏమున్నా కానీ చిన్నదండి చేస్తే మేమైతే పంపిస్తాము. ఫోన్పే అయినా గూగుల్ పే నెంబర్ పెడితే. ఫస్ట్ అయితే మా బాబునికి అయితే విషెస్ చేసి దీవించండి ఫ్రెండ్స్. మంచి జీవితం, మంచి ఏమంటారు ఆయన సక్సెస్ రావాలని అయితే దీవించండి.
సక్సెస్ రావాలని
ఎందుకంటే ఇన్ని రోజులైతే మాకు ఏం రాలేదండి, ఇప్పుడే వస్తుందని ఒక నమ్మకం అయితే వచ్చింది.
సో మా కష్టాన్ని చూసి support అయితే చేయండి ఫ్రెండ్స్.
చాలా కష్టపడుతున్నారండి,
వీడియో అంటే మామూలుగా ఉండదు, కష్టము చాలా అంటే చాలా ఉంటుంది.
మామూలుగా ఉండదండి. నిద్రాహారాలు కూడా మానుకొని అన్ని పనులు చేసుకొని చేయాలంటే ఆ కష్టం అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. అసలు
మనకి వీడియో తీయడం ఒక కష్టం, ఎడిట్ చేసి వేసి మళ్ళీ మనకి వ్యూస్ వస్తాయా రావా ఏంటి,
రావాలి ఆ టెన్షన్. నిజం చెప్తున్నా, మేము అన్నీ చేసుకొని ఒక అడవిలో పోవాలన్నా బయటికి వెళ్ళాలన్నా అన్నీ సర్దుకొని చేసి తీసుకొని పోయి ఆ వీడియో తీసి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ మా బాబు వేరే ఏదైనా పని చూసుకొని అప్పటికప్పుడు ఎడిటింగ్ చేసి ఆ టైం కొద్దిగా లేట్ కూడా అవుతుంది ఫ్రెండ్స్ మాకు వేయడానికి.
ఇది ఏమంటారు వీడియో తీసి వేస్తాం కానీ వ్యూస్ తక్కువ వస్తే కష్టం అంతా వృధా అనిపిస్తుంది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాం కదా.
అనిపిస్తుంది కానీ మాకైతే కొద్దిగా అయితే support అయితే వస్తుంది ఫ్రెండ్స్.
సో ఖచ్చితంగా ఇక ముందు కూడా support అయితే చేద్దాం అనుకుంటున్నాము. సో ఇంకొకసారి అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్, నా birthday సందర్భంగా ఫుడ్ డొనేషన్ అయితే చేద్దాం అనుకున్నాం, కానీ మన subscribers లో ఎవరికైనా అవసరం ఉంటుందేమో అని ఈ వీడియో అయితే పెడుతున్నాము. సో వీడియో చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి మీ ప్రాబ్లము. సో మాకు జెన్యున్ అనిపిస్తే మేము ఆ రిప్లై ఇచ్చి నెంబర్ తీసుకొని అయితే ఒక ఇద్దరికైతే హెల్ప్ చేయాలనుకుంటున్నాము. సో ఏమంటాం మమ్మీ, అంతేగా?
చేస్తామండి. ఇంకా మాకైతే చాలా చేయాలని ఉంది కానీ
మనం పేమెంట్ చేసింది కూడా మనం షార్ట్ తీసి పెడదాం.
షార్ట్ తీసి పెడతామండి. ఆ పేరుతో ఏ పేరు వచ్చిందనేది, ఎవరికి మేము పంపామనేది కూడా మేము ఆ షార్ట్ తీసి అయితే పెడతాం ఫ్రెండ్స్.
సో ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మేము ఏదో పెద్ద హెల్ప్ చేస్తున్నామని కాదు, మా birthday సందర్భంగా ఒక చిన్న హెల్ప్ చేద్దామని
అని అంత చిన్న ఏదో ఆ సంతోషం ఎంత ఉంటుంది అనేది అది అందరికీ తెలుసుంటుందండి.
ఒక చిన్న ఆలోచన మాది
ఆలోచన ఏంటో వాళ్ళకి అవి వచ్చింది. లేకపోతే ఇప్పటికి మేము ఏదో వంటలు చేయాలి, ఏదో బగారా రైస్ దాల్చా అది చేద్దాం అనుకున్నాము.
అనుకున్నాము. సో ఇలా చేద్దామని వీడియో అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్.
కానీ
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, support చేయండి. మీ support ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.